అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
భద్రాద్రి కొత్తగూడెంలో దారుణం. భార్యను కొట్టి చంపి బాత్రూంలో జారిపడినట్లు చిత్రీకరణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం రుద్రంపూర్కు చెందిన సింగరేణి ఉద్యోగి అమీన్ ఖాన్ 38, తన భార్య హసీనా 34 ను అదనపు కట్నం కోసం వేధించి కొట్టి హత్య చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనను బాత్రూంలో జారిపడినట్లు చిత్రీకరించిన అమీన్ హసీనా మృతదేహాన్ని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అయితే హసీనా పిల్లలు తమ తాత హమీద్కు నిజం చెప్పడం, హమీద్ ఫిర్యాదు చేయడంతో పోలీసులు మృతదేహాన్ని వెలికితీసి రీపోస్టుమార్టం నిర్వహించారు. అమీన్ ఖాన్పై హత్య కేసు నమోదైంది. ఘటన వివరాలు. నేపథ్యం: చుంచుపల్లి మండలం బాబు క్యాంప్కు చెందిన హమీద్ తన కూతురు హసీనాను 2010 జులైలో రుద్రంపూర్కు చెందిన అమీన్ ఖాన్కు ఇచ్చి వివాహం చేశాడు. అమీన్ సింగరేణి ఉద్యోగిగా మణుగూరు పీవీ కాలనీలో కుటుంబంతో నివసిస్తున్నాడు. వివాహ సమయంలో హమీద్ సుమారు 8 లక్షల రూపాయల కట్నం ఇచ్చాడు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు 10, 12 ఏళ్లు ఉన్నారు. వేధింపులు. వివాహం జరిగిన ఏడాది వరకు దంపతులు సామరస్యంగా ఉన్నారు. అయితే 2011 నుంచి అమీన్ హసీనాను మానసికంగా, శారీరకంగా వేధించడం మొదలుపెట్టాడు. హమీద్ ఇటీవల రిటైర్ అయి రిటైర్మెంట్ డబ్బులతో రెండో కూతురు వివాహం చేసి ఇల్లు కట్టుకోవడంతో అమీన్ తన ఇల్లు కట్టుకోవడానికి 10 లక్షల రూపాయలు తీసుకురావాలని హసీనాను ఒత్తిడి చేశాడు. హసీనా ఎదుటే ఇతర యువతులతో ఫోన్లో మాట్లాడటం, గొడవలు పెట్టడం చేసేవాడు. ఈ విషయంపై పలుమార్లు పెద్దమనుషులతో పంచాయతీ జరిగినా అమీన్లో మార్పు రాలేదు. హత్య దాచిపెట్టే ప్రయత్నం. ఏప్రిల్ 11, 2025న అమీన్ హసీనాతో గొడవపడి ఆమెను తీవ్రంగా కొట్టాడు. హసీనా తీవ్ర గాయాలతో స్పృహ కోల్పోయింది. ఈ ఘటనను దాచిపెట్టేందుకు అమీన్ ఆమెను బాత్రూంలో జారిపడినట్లు చిత్రీకరించి మణుగూర్లోని స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఏప్రిల్ 12న చికిత్స పొందుతూ హసీనా మరణించింది. అమీన్ హసీనా మృతదేహాన్ని లక్ష్మీదేవిపల్లి ఖబరస్థాన్లో సమాధి చేశాడు. పిల్లల వెల్లడి. ఫిర్యాదు. ఏప్రిల్ 15న హసీనా పిల్లలు తమ తాత హమీద్కు తండ్రి తల్లిని తీవ్రంగా కొట్టడం వల్లే ఆమె చనిపోయింది అని చెప్పారు. హమీద్ పిల్లల సహకారంతో కొత్తగూడెం డీఎస్పీకి, ఆ తర్వాత మణుగూరు సీఐకి అమీన్ ఖాన్పై ఫిర్యాదు చేశాడు.
రీపోస్టుమార్టం ఫిర్యాదు ఆధారంగా పోలీసులు లక్ష్మీదేవిపల్లి ఖబరస్థాన్లో సమాధి చేసిన హసీనా మృతదేహాన్ని రెవెన్యూ అధికారులు, వైద్యుల సమక్షంలో తవ్వి బయటకు తీశారు. కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో రీపోస్టుమార్టం నిర్వహించారు. ప్రాథమిక నివేదికలో హసీనా శరీరంపై గాయాలు, హింసకు సంబంధించిన ఆధారాలు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే పూర్తి నివేదిక కోసం పోలీసులు ఎదురుచూస్తున్నారు. పోలీసు చర్యలు. కేసు నమోదు. మణుగూరు పోలీసులు భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ 103 హత్య, సెక్షన్ 85 భర్త లేదా అతని బంధువులచే మహిళపై క్రూరత్వం మరియు కట్న నిషేధ చట్టం సెక్షన్ 4 కట్నం డిమాండ్ చేసినందుకు శిక్ష కింద అమీన్ ఖాన్పై కేసు నమోదు చేశారు. అమీన్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దర్యాప్తు. పోలీసులు హసీనా పిల్లలు, కుటుంబ సభ్యులు, పొరుగువారి వాంగ్మూలాలను సేకరిస్తున్నారు. బాత్రూం ఘటనకు సంబంధించి ఫోరెన్సిక్ ఆధారాలను పరిశీలిస్తున్నారు. రీపోస్టుమార్టం నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని మణుగూరు సిఐ తెలిపారు. సామాజిక, చట్టపరమైన కోణాలు. కట్న వేధింపులు. ఈ ఘటన కట్న వేధింపులు, Dowry Harassment భారతదేశంలో ఇంకా ఎంత తీవ్రంగా ఉన్నాయో స్పష్టం చేస్తుంది. 2010లో 8 లక్షల రూపాయల కట్నం ఇచ్చినప్పటికీ అమీన్ అదనంగా 10 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం దారుణం. భారతదేశంలో 2010లో 8,391 కట్న మరణాలు నమోదైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇది మహిళల హత్యల్లో 40 నుంచి 50% వరకు ఉంది. లో వినియోగదారులు కట్నం కోసం హత్యలు ఆగాలంటే కఠిన చట్టాలు, సామాజిక మార్పు అవసరం అని పోస్టులు చేశారు. గృహ హింస. అమీన్ హసీనాను మానసికంగా, శారీరకంగా వేధించడం, ఇతర యువతులతో మాట్లాడటం వంటివి గృహ హింస, డొమెస్టిక్ వయలెన్స్ రూపాలు. ఇలాంటి సంఘటనలను నివారించడానికి మహిళల రక్షణ చట్టం, Protection of Women from Domestic Violence Act 2005 ఉన్నప్పటికీ దాని అమలు గ్రామీణ ప్రాంతాల్లో బలహీనంగా ఉంది. పిల్లల సాక్ష్యం. ఈ కేసులో హసీనా పిల్లలు నిజాన్ని బయటపెట్టడం కీలక పాత్ర పోషించింది. ఇది గృహ హింసను బయటపెట్టడంలో పిల్లల పాత్రను స్పష్టం చేస్తుంది. అయితే ఈ ఘటన పిల్లల మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపవచ్చు. వారికి కౌన్సెలింగ్ అవసరం. సూచనలు. 1. కట్న నిషేధం అమలు. కట్న నిషేధ చట్టం, డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ 1961 కఠినంగా అమలు చేయాలి. కట్నం డిమాండ్పై తక్షణ చర్యలు, బాధితులకు చట్టపరమైన సహాయం అందించాలి. భద్రాద్రి కొత్తగూడెం వంటి జిల్లాల్లో కట్న వ్యతిరేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 2. మహిళల రక్షణ. గృహ హింస బాధితుల కోసం స్థానిక పోలీస్ స్టేషన్లలో మహిళా డెస్క్లు, హెల్ప్ లైన్లు ఉదా 181, 1091 ఏర్పాటు చేయాలి.
హసీనా వంటి మహిళలు సకాలంలో సహాయం పొందేలా చర్యలు తీసుకోవాలి. 3. పిల్లల మానసిక ఆరోగ్యం. హసీనా పిల్లలకు మానసిక ఆరోగ్య సేవలు, కౌన్సెలింగ్ అందించాలి. బాలల రక్షణ కమిషన్ ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. 4. త్వరిత దర్యాప్తు. రీపోస్టుమార్టం నివేదిక, ఫోరెన్సిక్ ఆధారాల ఆధారంగా పోలీసులు త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేసి అమీన్ ఖాన్పై కఠిన చర్యలు తీసుకోవాలి. సీసీటీవీ ఫుటేజ్, స్థానికుల వాంగ్మూలాలను సేకరించాలి. 5. సామాజిక అవగాహన. కట్న వేధింపులు, గృహ హింసపై సమాజంలో అవగాహన కల్పించాలి. స్థానిక గ్రామ పంచాయతీలు, మహిళా సంఘాలు ఈ విషయంలో చురుకైన పాత్ర పోషించాలి.